కృష్ణా జిల్లాలో దగ్గర దగ్గర రెండు రోజుల్లో కోడూరు అనే మండలంలో యాభై సెంటీమీటర్లు వర్షపాతం పడింది అంటే సంవత్సరంలో ఎంత వర్షం పడుతుందో అంత వర్షం రెండు రోజుల్లో పడింది ఆ నీళ్లని కిందికి పోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో గడచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పోడ్చలేని పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర యాభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేటలుంటే వాళ్ళు సొంతంగా పనిచేయాలి ఆ పని కూడా చేయలేదు దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణకు గురి చేశారు ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు బిల్డింగ్లు కట్టారు ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలకు నాంది పలికే పరిస్థితి వచ్చారు ఒక పక్క ప్రకృతి ఓసారి మన పట్ల చిన్న చూపు చూసినప్పుడు ఇలాంటి వరదలు వస్తూ ఉంటాయి అదే సమయంలో మనం కూడా కొన్ని వాతావరణంలో పెనుమార్పులు వచ్చే విధంగా మనం కూడా చేశాం కాబట్టి ఇప్పుడు చూస్తా ఉంటే ఎక్కడ చూసినా క్లౌడ్ బరస్టింగ్ అంటే ఆకాశంలో ఉండే మేఘాలు ఒకేసారి వర్షంగా మారిపోయి ఒకే ప్రాంతంలో కుంభ వృష్టి వర్షం వచ్చే పరిస్థితి వస్తా ఉంది ఇవన్నీ వచ్చి మళ్ళా మనుషులు చేసే తప్పులు ఇప్పుడు ఇక్కడ చూసాం ఎక్కడ చూసినా ఒక డ్రైన్ కూడా తొవ్విన పాపాన పోలేదు ఒక కాలో తవ్విన పాపాన పోలేదు ఇంకో పక్క ఎక్కడ చూసినా తప్పుడు బిల్లులు వేసుకుని తినేసే పరిస్థితికి వచ్చారు అన్ని పాపాలు వీళ్ళు చేసిన పాపాలు మన పట్ల శాపాలుగా మారాయి ఈ రోజు మన అందరం కూడా ఇబ్బందుల్లో పడే పరిస్థితి వచ్చింది